పోతే రాముడు పాడుతూ ఉంటాడు ఈ పాట. ఘనమైన ఈ గంగా నది దాటుడ మన వశమా, నది దాటుడ మన వశమా. గనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది, గనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది. గనుగొంటివా జానకి ఈ గంగ నది, గనుగొంటివా జానకి ఈ గంగ నది. ఆ ముక్కోటి దేవతలకు పావనమే ఈ గంగా, ఆ ముక్కోటి దేవతలకు పావనమే ఈ గంగా, పావనమే ఈ గంగా, పావనమే ఈ గంగా. ముక్కోటి దేవతలకు పావనమే ఈ గంగా. పావనమైన గంగా జీవనమే ఈ గంగా, జీవనమే ఈ గంగా. గనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది, గనుగొంటివా జానకి ఈ గంగ నది. పాలకంటు శిరమునందు పావనమే ఈ గంగా, పాలకంటు శిరమునందు పావనమే ఈ గంగా. పావనమైన.